నమస్తే వాస్తు పురుషాయ భూషయ్యాభిరత్ ప్రభో మద్గృహం ధనధాన్యాది సమృద్ధం కురు సర్వదా.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఒక ముఖ్యమైనటువంటి విషయం అండి. చాలామందికి కూడా మనం ముఖద్వారాలు ఏర్పాటు చేసుకుంటున్నాం, ప్లాన్ అనేది తీసుకుంటున్నాం, గృహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఓకే, మరి ఆ గృహానికి ఉన్నటువంటి పేరేమిటి? అసలు మనకి ఈ విషయాలన్నీ కూడా తెలుసా? తెలియదు. మనకు శాస్త్రంలో అనేక రకాలైనటువంటి గృహాల గురించి చెప్పారు. దాంట్లో ప్రధానంగా 16 రకాలైనటువంటి గృహాలు ఏర్పాటు చేయడం జరిగింది. అవి ప్రధానంగా ప్రస్తుత కాలంలో మన పూర్వీకుల నుంచి కూడా ఆ నియమాలన్నీ కూడా పాటించుకుంటూ వచ్చారు. మరి ఈ రోజుల్లో మనం కనీసం ఆ విషయాలు అవగాహన కన్నా ఉన్నాయా? అసలు మనకు తెలుసా? అంటే నందగృహం అంటే ఏమిటి, ధాన్యగృహం అంటే ఏమిటి, కాంతగృహం అంటే ఏమిటి, సుపక్ష గృహము, మనోరమ గృహము, కరగృహము, విజయ గృహము, జయగృహము, ఇవన్నీ కూడా 16 రకాలైనటువంటి గృహాలు ఉన్నాయి. మరి ఇవన్నీ విషయాలు మనకు తెలుసా? అంటే మనం ప్రధాన ద్వారాన్ని ఒకవైపు ఏర్పాటు చేసుకుంటున్నాం, మనకు రోడ్ ఫేసింగ్ అనేది ఒకవైపు ఉంటుంది. అంటే ఈనబాహు ప్రవేశాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. తర్వాత మన వర్గును అనుసరించి మనం ప్రధాన ద్వారాలను ఏర్పాటు చేసుకోవడం లేదు, సరైనటువంటి ప్లాన్స్ తీసుకోవడం లేదు. మరి అవన్నీ కూడా మిస్టేక్స్ ఏ విధంగా చేస్తున్నాము? ఒక గృహానికి కేవలం ఈ ద్వారాల వల్ల, ఈ నియమాల వల్ల ఈ ఫలితాలు ఏ విధంగా చెప్పారు మన ఋషులు? ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియో రూపంలో, ఒక్కొక్క వీడియో రూపంలో ఈ 16 రకాలైనటువంటి గృహాల గురించి మనం వీడియోస్ అన్నీ తీసాము. మీకు ఒక్కొక్క వీడియో స్టెప్ బై స్టెప్ వస్తుంది. మీరు ఆ వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎందుకంటే కొంతమంది ఈ రోజు పెట్టినటువంటి వీడియో కాడికే చూసి ఒక కామెంట్ పెట్టడం కానీ, లేకుంటే 1-2 వీడియోలు చూసి వాళ్ళకు అర్థం కాక ఫోన్ చేసి అడగడం కానీ జరుగుతుంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో మీరు చూస్తే మీకు మీరే మీ గృహంలో ఉన్నటువంటి అన్ని, అంటే ఈ లోపాలు తాపాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరే సవరించుకుంటారు. తర్వాత కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఒక ప్రాపర్గా ఒక ఇల్లు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ఒక ప్లాన్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, మీకు మీరే. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియో కూడా మీకు చెప్తున్నాను. మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీడియో మీరు చూసిన వారైతే ఖచ్చితంగా ఆ ఇంట్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఒక కొత్త ప్లాన్ కానివ్వండి, మీకు మీరే ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే.
ప్రతి ఒక్కరూ వాస్తును అనుసరించి గృహాన్ని ఏర్పాటు చేయాలి. వాస్తు అంటే ఏదో ఇంకేదో అనుకుంటున్నారు చాలామంది కూడా. మనం నేచర్కి దగ్గరగా కట్టుకోవడమే, నేచర్ని మన ఇంట్లో ఇంప్లిమెంటేషన్ చేయడమే వాస్తు. మరి ఈ 16 రకాలైనటువంటి గృహాలు ఏమిటి, సింహద్వారాలు ఏమిటి, ఉపద్వారాలు ఏమిటి, ప్రధాన ద్వారాలు, ఉపద్వారాలు ఏ విధంగా నిర్మించుకుంటున్నారు, ఇవేవి విషయాలు కూడా తెలియట్లేదు చాలామందికి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మీరు స్టెప్ బై స్టెప్ చూడండి. నెక్స్ట్ రాబోయే వీడియోస్ అన్నీ కూడా ఇవే. ఈ 16 రకాలైనటువంటి గృహాలు ఏ విధంగా ఏర్పాటు చేశారు మన పూర్వీకులు, మరి ఇప్పుడు మనం ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాం, రోడ్డును బట్టి చేసుకుంటున్నామా, వర్గును బట్టి చేసుకుంటున్నామా, అసలు ఏ విధంగా వాస్తురీత్యా మనం మన ప్రధాన ద్వారాలను ఏర్పాటు చేస్తున్నాం. వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోల రూపంలో ఖచ్చితంగా మీకు వస్తాయి, చూడండి. ప్రతి ఒక్క వీడియో చూడండి. ఒక వీడియోకు ఒక వీడియోకు అవినాభావ సంబంధం ఉంటుంది. అంటే మీరు ఇక్కడ చూడండి, తూర్పు ఫేసింగ్ వాళ్ళకు ఎలాంటి గృహం ఉంటుంది, ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనేది ఒక వీడియో. తర్వాత దానికి ఆపోజిట్లో ఉన్నటువంటి పడమర ఫేసింగ్ వాళ్ళు ఏ విధంగా తీసుకోవాలి, ఇలా ఒకదానికొకటి లింకప్ అయి ఉంటుంది. ఒకవేళ కేవలం ఒక సింహద్వారమే తీసుకోవడం కుదరదు. ఇవాళ రేపు మనం సెట్ బ్యాక్స్ అనేది తీసుకుంటాము. మరి దక్షిణంలో ఉత్తరంలో తీసుకుంటే మరి దానిని ఏమంటారు, తూర్పులో దక్షిణంలో తీసుకుంటే మరి ఆ గృహాన్ని ఏమంటారు, ఇలా చాలా కండిషన్స్ ఉన్నాయి. మనకు తెలియట్లేదు. మనకు తెలియక మనం ప్రధాన ద్వారాన్ని ఒక దిక్కు పెట్టుకుంటున్నాం, ఉపద్వారాన్ని ఒక దిక్కు పెట్టుకుంటున్నాం. ప్రాపర్ అలైన్మెంట్ ప్రకారం ఎవరం కూడా పెట్టుకోవడం లేదు. మనం చాలా ఇళ్లలో గమనించే ఈ వీడియోలు ఖచ్చితంగా చేస్తే మన ప్రజలకు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా వాళ్ళకు వాళ్ళే తెలుసుకుంటారు. వాళ్ళకు వాళ్ళే తెలుసుకొని ఆ ఇంట్లో వాళ్ళకు వాళ్ళే మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఒకవేళ మీకు అంతకు అర్థం కాలేదు, మాకు అర్థం కాలేదు అంటే మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేకుంటే మన యూట్యూబ్లోనే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీలైనంత వరకు మీకు రిప్లై ఇచ్చే టైం అనేది తీసుకొని నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఓకే, ఈరోజు చెప్పిన వీడియో అంటే ఈ 16 రకాలైనటువంటి గృహాలు ఏమిటి, నెక్స్ట్ వీడియో రూపంలో వస్తాయి చూడండి అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.